Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, అలాగే నిన్న ములకలచెరువు, మదనపల్లి, అంగళ్ళు టమోటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ చూసుకుంటే ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు స్టాక్ పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది ఈరోజు మదనపల్లి మార్కెట్కి స్టాకు. ఇక ధరలు చూసుకుంటే నిన్న మూడు మార్కెట్లోనే కాదు, కొన్ని చాలా మార్కెట్లు అయితే ధర అయితే పెరగడం జరిగింది. నిన్న మదనపల్లి చూసుకుంటే పదకొండు వందలు, పదకొండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడ్డాయి. ఇక అంగళ్ళు విషయానికి వస్తే అంగళ్ళలో భారీగా ధర అయితే పెరిగింది. పదమూడు వందల నుంచి టాప్ రేట్ పడి పదహైదు వందల వరకు అయితే టాప్ రేట్ పడింది. అంటే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్, ఒక మండీలో పదమూడు వందలు, ఒక మండీలో పదమూడు యాభై, ఒక మండీలో పద్నాలుగు వందలు, ఒక మండీలో పద్నాలుగు యాభై, ఒక మండీలో పదహైదు వందలు, ఇలా టాప్ రేట్లు అయితే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క లాగైతే టాప్ రేట్ పడింది. సూపర్ టాప్ చూసుకుంటే అంగళ్ళు మొత్తానికి పదహైదు వందలు అయితే పెద్ద ఐటమ్ అయితే ఐదు వందల క్రేట్ల ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. ఇక ములకలచెరువు చూసుకుంటే పన్నెండు వందలు అయితే సూపర్ టాప్ పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.